Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. నేడు TDP కూటమి తొలి జాబితా విడుదల, వైసీపీ ఎదురుచూపులు. అదేంటి, తెలుగుదేశం Janasena ఆ పొత్తుకు సంబంధించిన తొలి జాబితా రిలీజ్ అవుతుంటే వైసీపీ ఎందుకు ఎదురు చూస్తుందంటారా? అసలు కిటికంతా ఇక్కడే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ వైసీపీ ఏడు జాబితా రిలీజ్ చేసింది. అఫ్కోర్స్ ఏడు జాబితాలు రిలీజ్ చేసిన మొత్తం మీద ఒక ఎనభై మందిని కూడా డిక్లేర్ చేయలేదు. మరలా దానిలో కూడా మార్పులు చేర్పులు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇక్కడ తెలుగుదేశం Janasena కూటమికి సంబంధించి ఈ అభ్యర్థుల జాబితా అనేది ఇప్పటి వరకు ఎందుకు రిలీజ్ చేయలేదు? దానిపైన తీవ్రమైన కసరత్తు చేస్తున్నారా? లేదు భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు రాకుండా అన్నీ పకడ్బందీగా చేయాలి అనే భావనలో ఒకటి నాలుగు సార్లు పరిశీలించి పరిశీలించి ఆ జాబితాని తయారు చేయాలనుకుంటున్నారా? అంతే కదా. సాధారణంగా కూటమి అనగానే పొత్తులో ఉంటాయి పార్టీలు. ఆ పొత్తులకు సంబంధించి ఏ పార్టీకి ఆ పార్టీలోని ఆశావాహులు కూడా ఉంటారు. సో ఇప్పుడు ఆ ఆశావాహుల్ని ఈ పొత్తులో భాగంగా కొంతమంది త్యాగానికి సిద్ధం కావాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఆ త్యాగమూర్తులు ఎవరు అంటే అది ఎవరు చెప్పలేని పరిస్థితి. ముఖ్యంగా గోదావరి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి త్యాగమూర్తులు ఉండవలసిందే. సో తెలుగుదేశం పార్టీ బలంగా లేదంటారా? ఖచ్చితంగా బలంగానే ఉంది. పోనీ Janasena ఏమైనా తక్కువగా ఉందంటారా? Janasena కూడా బలంగానే ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు త్యాగమూర్తి అవతారం ఎత్తాల్సిందే ఒకరి ఒక్కొక్క నియోజకవర్గంలో, అది తెలుగుదేశం నుంచా Janasena నుంచా అని. సో ఈ నేపథ్యంలో అక్కడ ఏదైతే అధికారంలో ఉన్న వైసీపీ వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉంటారు కదా. ప్రధానంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థుల కంటే కూడా వాళ్ళు ఎక్కువగా ఎందుకు ఫోకస్ చేస్తారంటే వాళ్ళు ఆల్రెడీ కొంతమంది అభ్యర్థులను డిక్లేర్ చేసి ఉంచారు. ఈ డిక్లేర్ చేసిన క్రమంలో వాళ్ళకి ఆపోజిట్గా ఏ అభ్యర్థిని నిలబెట్టబోతున్నారు, నిలబెట్టబోతే అతను బలవంతుడా, ఏ విధంగా ఉంటాడు, బలంగా అంటే ఆర్థికంగా ఉంటే సరిపోతుందా, పేరు పరంగా ఉందా, కుటుంబ పరంగా ఉందా, కులాల పరంగా ఉందా, ఏ పరంగా ఉంది, ఇవన్నీ కూడా చాలా ఈక్వేషన్స్ ప్లే చేస్తూ ఉంటాయి. సో ఇక్కడ వైసీపీ ముఖ్యంగా ఎందుకు ఫోకస్ చేస్తుంది? ఈ అభ్యర్థుల ఎంపిక తర్వాత అసలు రచ్చ ఇక్కడే మొదలవబోతుందట. ఏంటి అంటే నాకు సీటు రాలేదని ఒకళ్ళు అడగటం, లేదు ఆయనకి సీటు ఇస్తారని ఇంకొకరు అడగటం. సో ఈ విధంగా నేను బలంగా ఉన్నాను కదా, మా పార్టీ బలంగా ఉంది కదా, ఆ పార్టీకి సీటు ఎలా ఇస్తారు, ఒకవేళ ఇచ్చినా మేము ఓడించి తీరుతాము, మేము సపోర్ట్ చేయము అనేది తెలుగుదేశం Janasena మధ్య అట్లాంటి విభేదాలు తలెత్తుతాయి అని చెప్పేసి చాలా గట్టిగా నమ్ముతున్నది అధికారంలో ఉన్న వైసీపీ. నాతో కూడా కొంతమంది వైసీపీ మిత్రులు అన్నారు, సో వెయిట్ చేస్తున్నాం అన్నగారు, జాబితా ఎప్పుడు రిలీజ్ అవుద్దా అని వెయిట్ చేస్తున్నాం, అసలు రచ్చ అప్పుడు మొదలైద్ది అన్నారు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ Janasena కంటే కూడా వైసీపీ వాళ్ళే చాలా ఫోకస్డ్గా వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు చెప్తారా ఎప్పుడు చెప్తారా. అది చెప్పగానే మీరు గమనించండి, తెలుగుదేశం Janasena అభ్యర్థుల్లో ఎవరికైతే టికెట్లు రావో వాళ్ళను చూసి వీళ్ళు జాలి పడుతున్నట్లుగా డిబేటుల్లో కూడా మాట్లాడతారు. మా అన్నగారు సీనియర్ నేత, అసలు చాలా మంచివాడు, అటువంటి ఆయనకి టికెట్ ఎందుకు ఇవ్వలేదు, ఇదిగో ఈ కూటమిలో ఉంటే ఇలాగే ఉంటుంది, ఒంటరిగా ఉంటే ఆ గోల ఉండదు కదా, మీ పార్టీకి సంబంధించిన నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థుల్ని పెట్టుకోవచ్చు కదా అని అంటే ఎవరి లబ్ధి వారు చేకూర్చుకోవడం కోసం ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో ఈ మాత్రం తెలివితేటలు, ఆ మాత్రం అవగాహన, మరి సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా రెండు వేల తొమ్మిది నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి తెలియదంటారా? చంద్రబాబు నాయుడు గారు అంటే మూడు సార్లు అధికారంలో ఉన్నారు, మూడు సార్లు ప్రతిపక్షంలో ఉన్నారు, ఆయనకు అదొక అనుభవం. పవన్ కళ్యాణ్ గారికి వచ్చేసరికి ఆయనకి గెలుపు అనేది అందని ద్రాక్షగా మిగిలిపోయింది ఇప్పటివరకు కూడా. సో అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎంత కసిగా, ఇంకా ఎంత పకడ్బందీగా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. సో ఆ మాత్రం తెలివితేటలు లేకుండానే వాళ్ళు పొత్తుల్లోకి వెళ్ళి పిచ్చోళ్ళలాగా జాబితాలు పెట్టేసి ఆ తర్వాత వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటుంటే ఇది ఎక్కడ తలనొప్పిరా బాబు అని చెప్పేసి అనుకుంటారంటారా? సో ఇక్కడ ఇదే అసలు సక్సెస్ ఫార్ములా. ఇప్పుడు ఎవరైనా సరే ఒక ఇద్దరు విద్యార్థులను తీసుకోండి, లేదా ఒక క్లాసులో విద్యార్థులను తీసుకో పది మంది. ఆ విద్యార్థులు ఏదైనా పరీక్ష రాస్తున్నప్పుడు కొంతమంది ఆత్రంగాళ్ళు ఉంటారు. ఏం చేస్తారు, తొందర తొందరగా రాసేసి ఇచ్చేసేయాలి అని. సో అక్కడ ఎగ్జామ్లో ఏంటి, త్వరగా రాసి ఇచ్చిన వాళ్ళక లేదా కరెక్ట్గా రాసి ఇచ్చిన వాళ్ళకి ఫస్ట్ వస్తుందా? సో ఆ నిర్ణీత సమయంలో ఎవరైతే కరెక్ట్గా ఆన్సర్ చేసి పేపర్ని సబ్మిట్ చేస్తారో వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి. అంతేగాని హడావుడిగా ఒక గంటలోనే ఎగ్జామ్ పేపర్ ఇచ్చేసారనుకోండి, వాళ్ళకి సమయం రెండున్నర గంటలు ఉంటుంది. కానీ గంటలోనే పూర్తి చేసి ఇచ్చామని చెప్పేసి మెడలేం ఎవరు. అది కరెక్ట్గా రాయటం అనేది ఇంపార్టెంట్, టైమింగ్ కాదు కదా అక్కడ. సో ఇక్కడ వీళ్ళు చేస్తున్నది ఏంటి, ఎన్నికలకి ఇంకా నోటిఫికేషన్ రాలేదు, సో ఈ నేపథ్యంలోనే సమయం ఉన్నది, కసరత్తు చేస్తున్నారు. పర్ఫెక్ట్గా ఎవరిని పెట్టాలి, ఏంటి, ఏ పార్టీ త్యాగం చేయాలి, ఏ పార్టీ పోటీలో ఉండాలి, ఇవన్నీ బేరీజు వేసుకొని వాళ్ళు చెప్పబోతున్నారు. అయితే ఈరోజు సుమారుగా వంద నుంచి నూట యాభై, నూట యాభై కాకపోయినా వంద నుంచి నూట ముప్పై లోపు వరకు మాత్రం అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉందట. అది కూడా తెలుగుదేశం జనసేనకు సంబంధించి. అఫ్కోర్స్ ఎవరిని ఎంతమందిని డిక్లేర్ చేస్తారు అనేది ప్రక్కన పెడితే తెలుగుదేశం janasena కూటమికి సంబంధించి అభ్యర్థులను ప్రకటిస్తారు. ఇక మిగతా వారిని రెండవ జాబితాలో, అది కూడా ఇప్పుడు బీజేపీతో అనేది ఏ విషయం తేలలేదు. అఫ్కోర్స్ అన్అఫీషియల్గా మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అనుకున్నా, కానీ అఫీషియల్గా డిక్లేర్ చేయలేదు కాబట్టి ఆ సీట్లు ఎన్ని, ఆ ఎంపీ స్థానాలు ఎన్ని, ఇవన్నీ సంబంధించిన ఈక్వేషన్స్ ఉంటాయి కాబట్టి కొన్ని స్థానాలను ఆ విధంగా రెండవ జాబితా కోసం ప్రక్కన పెట్టి తెలుగుదేశం జనసేనకు సంబంధించి ముందుగా ఒక వందో నూట ఇరవయో నూట ముప్పయో స్థానాలకు మాత్రం ఈరోజు, అది కూడా నాగ పౌర్ణమి సందర్భంగా వాళ్ళు మంచి రోజు చూసుకొని ఈ రోజు ప్రకటించబోతున్నారు అని అంటున్నట్లుగా విశ్వసనీయ వర్గ సమాచారం. అయితే ఇప్పుడు దీనంతటికీ సంబంధించి అసలు జాబితాలు ఎవరెవరి పేర్లు ఉంటాయి, మా నియోజకవర్గంలో ఏ పార్టీ పోటీ చేస్తుంది, ఏ పార్టీ తక్కువగా ఉంది, ఇట్లాంటివన్నీ బేరీజు చేసుకుంటారు. మీరు గమనించండి, ఒకవేళ జనసేనకి పోటీకి ఇచ్చే స్థానాలలో రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి ఎక్కువ ఓట్లు ఇచ్చినా కానీ janasena పార్టీకి ఎలా ఇచ్చారు మీరు, అనవసరంగా మీరు అక్కడ స్థానాన్ని కోల్పోతున్నట్లుగా అనేటటువంటి వార్తలు, వ్యాఖ్యలు కూడా వైసీపీ నుంచి ఎదురవబోతున్నాయి తెలుగుదేశం జనసేనకి. ఇప్పుడే వాళ్ళకి అసలైన ఛాలెంజ్ ఏంటి అంటే ఖచ్చితంగా ఆ అభ్యర్థులు ఎవరికైతే టికెట్లు రావో వారందరినీ సముదాయించవలసిన బాధ్యత, అదేవిధంగా వాళ్ళకి తర్వాత ఇంకేదో చూపిస్తామనో ఇంకోటో ఇంకోటో కానీ వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడకుండా చూసుకోవాల్సిన ఖచ్చితమైన పరిస్థితి వీళ్ళపైన ఉన్నది. ఈ నేపథ్యంలో వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారు, వాళ్ళకి ఏ విధంగా వేరే వేరే హామీలు ఏమైనా ఇస్తారా, నామినేటెడ్ పదవులు ఇస్తామనో, ఎమ్మెల్సీలు ఇస్తామనో, ఇంకోటి చెప్తామో ఇంకోటి చెప్తామో, లేదు హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం మనదే వస్తుంది కాబట్టి మీరు ఒకవేళ పార్టీ మారినా ఉపయోగం ఉండదు. సో దయచేసి అర్థం చేసుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈసారికి ఈ విధంగా త్యాగం చేయాల్సిందే, రాబోయే ఎన్నికల్లో ఈసారి చూద్దామని అని చెప్పుకుంటారా, ఏదో చేసుకుంటారు. కానీ మొత్తం మీద ఆ ఇరు పార్టీలకు సంబంధించి ఎవరైతే టికెట్లు ఆశించి రాని పరిస్థితులు, లేకపోతే ఇప్పటివరకు కూడా ఆ నియోజకవర్గాల్లో పోరాటాలు చేసి కానీ చివరికి టికెట్ రాక త్యాగాలు చేయవలసిన పరిస్థితి ఉంటుంది చూసారా, ఆ అనుచర వర్గాన్ని, ఆ నాయకుల్ని, వీళ్ళందరినీ కూడా చక్కగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా తలెత్తనీయకుండా వాళ్ళని సముదాయించవలసిన బాధ్యత కూడా ఇరువురి నాయకుల పైన ఉన్నది. మరి చూద్దాం, ఆ జాబితా రిలీజ్ చేసిన తర్వాత ఈ అంశాలన్నీ కూడా ఖచ్చితంగా మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జనసేనకు సంబంధించి ఈ రోజే తొలి జాబితా విడుదల, మరి వైసీపీ ఎదురు చూపులు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.